భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోలో ఉద్యోగం ఎందరికో కల. అలాంటి వారికి సువర్ణ అవకాశం వచ్చింది. తాజాగా ఇస్రోలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. బెంగళూరులోని ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో సైంటిస్టు, ఇంజనీర్ పోస్టుల భర్తీకి ఎస్సీ గ్రూప్ కింద గెజిటెడ్ పోస్టుల భర్తీకి అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ ప్రకటన జారీ అయింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం 320 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తి, అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో జూన్ 16, 2025 తేదీలోగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. విభాగాల వారీగా పోస్టు వివరాలు ఇవి. ఎలక్ట్రానిక్ విభాగంలో సైంటిస్ట్, ఇంజనీరింగ్ ఎస్సీ పోస్టులు 113, మెకానికల్ విభాగంలో సైంటిస్ట్, ఇంజనీర్ ఎస్సీ పోస్టులు 160, కంప్యూటర్ సైన్స్ విభాగంలో సైంటిఫిక్ ఇంజనీర్ ఎస్సీ పోస్టులు 44, ఎలక్ట్రానిక్ పిఆర్ విభాగంలో సైంటిఫిక్ ఇంజనీర్ ఎస్సీ పోస్టులు 2, కంప్యూటర్ సైన్స్ పిఆర్ఎల్ విభాగంలో సైంటిఫిక్ ఇంజనీర్ ఎస్సీ పోస్టులు 1. ఈ పోస్టులు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కనీసం 65% మార్కులతో electronics, mechanical engineering, computer science విభాగాల్లో బీఈ, బీటెక్ ఇంజనీర్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి కింద జూన్ 16, 2025 నాటికి తప్పనిసరిగా 25 ఏళ్లు మించి ఉండాలి. ఈ అర్హతలు ఉన్నవారు ఎవరైనా ఆన్లైన్ విధానంలో జూన్ 16, 2025 తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు మే 27 నుంచి ప్రారంభమవుతాయి. దరఖాస్తు ఫీజు కింద ప్రతి ఒక్కరూ 250 రూపాయలు చెల్లించాలి. రాత పరీక్ష, ఇంటర్వ్యూ, డాక్యుమెంట్లు వెరిఫికేషన్ తదితర ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. ఎంపికైన వారికి నెలకి 56,000 చొప్పున జీతాన్ని చెల్లిస్తారు. దీనికోసం Department of Space, Government of India అని మీరు గూగుల్లో కొట్టినా, లేదా ఇస్రో అని మీరు ఇస్రోకి సంబంధించిన గూగుల్లో కొట్టిన మీ వెబ్సైట్ వస్తే దాంట్లో చాలా డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఇచ్చారు. చాలా పెద్ద నోటిఫికేషన్, క్లియర్ కట్గా ప్రతిదీ తెలుసుకోవచ్చు. మరోపక్క కొంత తాత్కాలిక విరామం తర్వాత నెమ్మదిగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని భారత ప్రభుత్వ సంస్థ National Mineral Development Corporation Limited NMDC భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా 995 ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఆసక్తికర వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. జూన్ 14వ తేదీ వరకు ఆఖరి డేట్ ఉంది. nmdc.co.in/careersలోకి వెళ్ళిన తర్వాత మీకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రీసెంట్గానే రిలీజ్ చేశారు. దీంట్లో మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ ఇచ్చారు. Walk in interview for various post of paramedical professionals for NMDC project hospital Kirandul and NMDC Apollo Central Hospital Bacheli అనేటువంటి డిఫరెంట్ పొజిషన్కి వీళ్ళు ఓపెన్ చేశారు. nmdc.co.in/careersలో కనుక వెళితే, కెరీర్ స్పెల్లింగ్ CAREERS, దీంట్లో కనుక వెళ్తే మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ ఇచ్చారు వీళ్ళు.